సార్, ఈరోజు నాకు చాలా సంతోషం సార్. మాకు ఉద్యాన అధికారిగా మీరు కొత్తగా ఒక వన్ మంత్ నుంచి వచ్చిర్రు. నాకు ఇదివరకు రెండు మూడు సార్లు కలిసి నన్ను నా చాలా అభినందించి నా తోటకు వచ్చి నాకు కొన్ని సలహాలు ఇచ్చిపోయారు. ఈరోజు కూడా నేను సీతాపళ్ళు జామ తెంపుతున్నారని తెలిస్తే మీరు చాలా అక్కడ ఫామ్ ఆయిల్ గురించి రేపు ఏదో మీటింగ్ ఉందని చాలా బిజీగా ఉన్నా కూడా నా పిలుపును మన్నించి నా దగ్గరకు వచ్చి నన్ను అభినందించినందుకు మీకు చాలా సంతోషం సార్.
ధన్యవాదాలు.
మా వ్యాపారస్తులు సార్ వీళ్ళు, మా దగ్గర కొనే రైతులు వీళ్ళు మా దగ్గర పదేళ్ల నుంచి నా దగ్గరే తీసుకెళ్తారు సార్ వీళ్ళు.
నమస్తే. ఓకే ఓకే
సార్ మీరు విచిత్రం ఏంటంటే మీరు ఓ పదేళ్ల కింద పదిహేనేళ్ల కింద రావే ప్రోగ్రామ్కి ఇక్కడికే వచ్చి మాకు ఆఫీసర్గా రావడం నాకు చాలా ఆనందంగా ఉంది సార్.
మీ దగ్గర
సార్
ఈరోజు నేను దేవరకొండ ఉద్యానాధికారిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత మొదటిసారిగా ఒక ఆర్గానిక్ పద్ధతిలో సాగు చేస్తున్న మన lokasani padmareddy గారి తోటకి తన వారి పిలుపు మేరకు ఇట్లా ఆర్గానిక్ పద్ధతిలో మేము జామ సీతాఫలం సాగు చేస్తున్నాం సార్. ఈరోజు కోత తెంపుతున్నాం, మొదటి కోత తెంపుతున్నాం అనగానే ఆర్గానిక్ పద్ధతిలో సాగు చేసే రైతులు చాలా తక్కువ మంది ఉంటారు. అలాంటి వాళ్ళకి ఎంకరేజ్ చేయడం అనే ఉద్దేశంతో నేను పిఏపల్లి నుంచి రెడ్డి గారి పిలుపు మేరకు నేను ఇంత దూరం వచ్చాను. వచ్చి చూడగానే చాలా ఆశ్చర్యపోయాను. అసలు ఇంత నీటుగా పండ్లు నిగనిగలాడుతున్నాయి, ఎక్కడ పెస్టిసైడ్ మందులు కొట్టిన దాఖలాలు కూడా కనబడతలేవు, ఇంత నీటుగా ఉన్నాయి. ఈ బేరగాళ్లే వచ్చి దగ్గర వచ్చి కొనుక్కొని పోతున్నారు. ఇంత మంచి పెస్టిసైడ్ రెసిడ్యూస్ లేని ఫలాలను మనం సప్లై చేస్తున్నందుకు ముందుగా రెడ్డి గారికి నమస్కారాలు, ధన్యవాదాలు సార్. మీలాంటి రైతులే మాకు భవిష్యత్తులో అందరికీ ఆదర్శంగా నిలవాలి. మీరు చేపట్టే కార్యక్రమాన్ని చూశాను, మీదంతా ఆర్గానిక్ పద్ధతిలో సాగు చేస్తున్నారు, చాలా ఆనందంగా ఉంది. ఇన్ని ఎకరాల ఆర్గానిక్ పద్ధతిలో సాగు చేయడం అంటే అంత ఆషామాషి కాదు. నేను చూస్తుంటే కాయల మీద మా ఇంట్లో ఒక చెట్టుకి సీతాఫలం చెట్టు చూస్తే అన్ని పిండి నల్లి ఉంది, పిండి నల్లి ఉంది, అది కూడా ఆర్గానికే కానీ పిండి నల్లి ఉంది.
సార్
కానీ మీరు ఇంత ఆర్గానిక్ పద్ధతిలో ఈ జీవామృతము జీవామృతము ఈ పంచామృతం ఇవన్నీ స్ప్రే చేయడం వల్ల ఒక్కెక్కడ పిండి నల్లి కానీ కాయ మచ్చ కానీ ఎక్కడ కనబడతలేదు.
పదహారు సంవత్సరాలు సార్.
చాలా ఆనందంగా ఉంది, చూడగానే చాలా సంతోషం పడుతున్నాను. బేరగాళ్ళ మార్కెటింగ్ కూడా మీ దగ్గరే జరుగుతుంది. మీలాంటి రైతులే మాకు ముఖ్యం.
సార్
మీలాంటి రైతులు ఇంకా ఎక్స్పోర్ట్ చేయాలి హైదరాబాద్కి, పెద్ద పెద్ద స్టాళ్ళు పెట్టాలి. అందరికీ మీలా అంటే పంట రెసిడ్యూ లేని వ్యవసాయ రసాయనిక లేని పండ్లు పూలు మాకు కూరగాయలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు కోత కోసినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. పైపెచ్చు
సార్ ఇప్పుడు సార్ ఇప్పుడు ఏంటంటే ఇది కూడా మీ అందరి ఉద్యాన శాఖ నాకు చాలా ఏళ్ల నుంచి ముప్పై ఐదేళ్ల నుంచి ఫస్ట్ నాకు శేషారెడ్డి గారి కాడి నుంచి మొదలు పెడితే ఇప్పటి వరకు మన శైలయ్య సార్ కానీ, లేకపోతే నీరజ ప్రభాకర్ మేడం కానీ, కిరణ్ సార్ కానీ, ప్లస్ మన ఇప్పుడు సాయిబాబా సార్ కానీ, మీరు కానీ, ఇప్పుడు ఇంతమంది మీరందరూ నన్ను ఎంకరేజ్ చేస్తుంటే నాకు ఇంకా చేయాలనిపిస్తుంది.
ఓకే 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 చేయాలి కూడా.
మీరు ఆ ఒక్క పిలుపు మీరు మన రాగానే నా తోటకు వచ్చి రెండు సార్లు వచ్చి చూసిపోయారు. మళ్ళీ ఈ రోజు వచ్చారు, వన్ మంత్లో మూడు సార్లు నన్ను విజిట్ చేసి నన్ను ఈరోజు ఈ పళ్ళు నన్ను ఎంకరేజ్ చేయడము నాకు చాలా.
చూడండి
ఇంకొక విషయం ఏం సార్ అంటే వీటన్నిటికీ నాకు నాకు దేవుడు అంటే నాకు ఈ రోజు నాకు ఒక మూలము అంటే కుంకుడుకాయ సార్.
అదే.
ఆ కుంకుడు రసమే దీనికి స్ప్రే చేస్తాం సార్.
ఓకే, very good.
టోటల్గా మేము మొత్తం స్ప్రే చేసేది కుంకుడు రసమే.
ఇంకోటి వస్తుంది. వెరీ గుడ్, చాలా బాగుంది.
నా మూడు సంవత్సరాల నుంచి కుంకుడు రసము ప్లస్ ఒక మూడు రకాల ఆకులు కలిపి ఆ నాలుగు కలిపి మేము ఒక పౌడర్ తయారు చేసి అందరు రైతులకు కూడా ఇస్తున్నాము, అమ్ముతున్నాము.
ఓకే okay okay okay
అది పెద్ద లాభాపేక్ష లేక ఐదు వందల రూపాయలకు ఒక కేజీ చొప్పున అమ్ముతున్నాము.
okay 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 okay.
మాకు నాలుగు వందలు నాలుగు వందల యాభై రూపాయలు ఖర్చు వస్తే
నిగనిగలాడుతున్న కాయ, కాయ నిగనిగలాడుతుంది ఇప్పుడే
సార్ అన్ని అట్లే ఉంటాయి సార్. మన తోటలో ఏదైనా అట్లే ఉంటుంది సార్.
అదే.
విచిత్రం ఏంటంటే తోటలో ఎక్కడైనా ఒకటి ఉంటే కూడా సార్ ఇప్పుడే తోట మీదనే పళ్ళు ఇప్పుడు ఇవన్నీ ఇట్లా సాయంత్రానికి ఇస్తే పళ్ళు పంతాయి సార్.
ఓకే
మా వాళ్ళకు కూడా ఏం చెప్తా అంటే మేము తెంపాము, వాళ్ళనే తెంపుకోమని చెప్తా.
ఓకే
మీకు మంచిగా పండిన కాయ తెంపుకోండి, రేపు మీకు ఉంటుంది, అడా కూడా అవసరం లేదు.
ఓకే ఓకే. అదే
అట్లా రోజు కొనుకపోయే వాళ్ళకే ఇస్తున్నాము.
అదే.
ఆ మీరు వచ్చిన సంతోషం. ఇలా వాన కూడా మళ్ళీ వాన పడుతుంది. మా వెంకటమ్మ వచ్చింది, మా సీన్ వచ్చిండు, రైతులు అందరు వచ్చిన వాన కూడా సంతోషంగా చాలా ఆనందం.
చూడండి,
రైతుకు ఆనందం, వర్షం వస్తే ఆనందం సార్.
రైతుకి అదే కదా కావాల్సింది. మా మేము కూడా అదే కోరుకుంటాం, వర్షం పడాలి, రైతులు బాగుంటేనే కదా దేశం.
సార్ ఈరోజు నాకు మీరు ఇంత దూరం వచ్చి నన్ను ఆశీర్వదిస్తున్నందుకు మీ ఉద్యాన శాఖ వారికి లేదు లేదు సార్, తప్పకుండా
రైతే. Thank you అండి, thank you. మీ ఆశీర్వాదాలు మాకు కావాలి, ఎందుకంటే రైతు రైతుగా మీరు ఇంత చేస్తున్నారు, ఇంత ఆర్గానిక్ ఫుడ్ పండించి తినిపిస్తున్నారు, అది మీకు రుణపడి మేము ఉంటాం.
సార్. Sir sir
ఇప్పుడు నేను మిర్యాలగూడ నుంచి వచ్చాను.
sir
మిర్యాలగూడలో సీతాఫలాలు చూస్తే గింత గింత ఉన్నాయి, గట్టిగా ఉన్నాయి, రాళ్ళలా ఉన్నాయి.
సార్ సార్ సార్
కిలో రెండు వందలు అంట. ఇది చూడండి ఎంత నిగనిగలాడుతుంది, పండుగ చెట్టు మీద తెంపారు మీరు.
నేను వాళ్ళకు డెబ్బై రూపాయలు చెట్టు మీద వాళ్ళనే తెంపుకుంటున్నా సార్.
డెబ్బై రూపాయలు కిలో. ఎంత డెబ్బై మీద రూపాయలు కిలో అంటే
వాళ్ళు ఎంతగానో నమ్ముకోని చెప్తా. వాళ్ళు కష్టపడి మీ వెంకటమ్మ ఓ పదేళ్ల కింద నా దగ్గరకు వచ్చినప్పుడు మామూలు పుట్టలు పట్టుకొని వచ్చింది.
అదే
ఇలా రెండు ఆటోల యజమాని అయింది ఆమె.
చాలా సంతోషం, చాలా సంతోషం రెడ్డి గారు.
శ్రీను దేవరకొండ అమ్ముతాడు సార్ ఈయన శ్రీనివాస్ అని.
ఓకే, చాలా బాగుంది.
ఆర్గానిక్ కాయలు తప్ప ఇంకోటి అమ్మాడు, మొత్తం ఆర్గానికే మన పళ్ళే తీసుకుపోయి అమ్ముతాడు.
ఓకే ఓకే.
ఇలా కంటిన్యూగా నాకు వాళ్ళకి అట్లా ఇదైంది సార్.
అదే చూడండి ఎంత ఎంత నీట్ గా ఉన్నాయి కాయలు, ఎక్కడ తెగుళ్ళు, మచ్చ ఒక్కడ మచ్చ లేదు.
చాలా సంతోషం సార్. మీ దీవెనలు ఎప్పుడు మాకు ఇట్లే కావాలి.
Thank you.
చాలా సంతోషం సార్.